नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज प्रोहिबिशन एंड एक्साइज डिपार्टमेंट की जानिब से एक अजीमुश्शान रैली का इनेकाद अमल में लाया गया। इस रैली में तमाम स्कूली और कॉलेज से ताल्लुक़ रखने वाले तलबा ने शिरकत की। इस रैली का मकसद एंटी ड्रग्स यानी ड्रग्स से होने वाले नुकसानात के मुताल्लिक़ जानकारी देना था, शऊर बेदारी कराना था। एंटी ड्रग रैली निकाली गई। इस मौके पर पुलिस की जानिब से मुतालबा किया, ये ख्वाहिश की गई कि ड्रग्स के मुताल्लिक़ अगर कोई अवेयरनेस है तो ज़रूर फैलाएं और अगर कहीं ड्रग्स बिकती हो तो उसको जो है इंफॉर्मेशन पुलिस तक दें। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त।
అందరూ కూడా అందరూ కూడా చేతులు చాచండి, ఇట్లా చాచండి. చాచారా? అసలు వాళ్ళకి చెప్పు. అందరూ ముందు కన్సర్ట్ టీచర్స్ వాళ్ళు దేశంలో ముఖ్యంగా యువతలో మారక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతుంది. ఇది మేము గ్రహించాం. మేము అంటే మనం మారక ద్రవ్యాల దుర్వినియోగాన్ని సహకరిస్తామని ఈ కొండారాజు బురుజు సాక్ష్యంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం. మేము ఎటువంటి ఏ విధముగాను హానికరమైన వినియోగించబోమని హామీ ఇస్తున్నాం. డ్రగ్స్కు దూరంగా ఉంటూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని విధంగా ఉంటామని ఈరోజు మనం అందరం కలిసి ప్రతిజ్ఞ చేస్తున్నాం. ఓకే, thank you. బాగా చెప్పారు చాలా.
అందరికీ నమస్కారం అండి. నేను ప్రొహిబిషన్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ కర్నూలు. ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవము. ప్రతి సంవత్సరము జూన్ ఇరవై ఆరో తేదీన మనం ఈ మా మాదక ద్రవ్యాల యొక్క వినియోగము, అక్రమ రవాణా, వాటిపై యువతపై మరియు సమాజంపై వాటి యొక్క దుష్పరిణామాల గురించి అవగాహన కల్ కల్పించే నిమిత్తం మనం జరుపుకుంటాము ప్రపంచవ్యాప్తంగా. ఇప్పుడు ఏదైతే మన ఆంధ్రప్రదేశ్లో నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వ విధానాల మేరకు వంద రోజులలో గంజాయిని, డ్రగ్స్ని సమూలంగా అరికట్టడానికి అటువంటి సంకల్పంతో ముందుకెళ్తున్నాము. అదేవిధంగా ఈరోజు పోలీసు శాఖ వారు మరియు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో, ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ శాఖ యొక్క ఆధ్వర్యంలో ఈ కర్నూలు పట్టణంలో విద్యార్థులు మరియు యువతతో భాగస్వామ్యంతో మేము ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో భాగంగా విద్యార్థులు మరియు యువకులు మరియు సిబ్బంది అందరూ కూడా, అధికారులు కూడా వీటి యొక్క నినాదాలను ఉచ్చరిస్తూ నినదిస్తూ అందరినీ ఉత్తేజపరచడం జరిగింది మరియు అందరికీ అవగాహన కల్పించడం జరిగింది. అందులో భాగంగా ఈ చారిత్రాత్మకమైనటువంటి కర్నూలు పట్టణంలో ఉన్నటువంటి కొండారెడ్డి బుర్జు వద్ద మనమంతా ఈ మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞను కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మీ యొక్క పత్రికా ముఖంగా తెలియజేయడం ఏంటంటే ప్రజలకు మరియు యువతకి ముఖ్యంగా ఈ మాదక ద్రవ్యాల పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. వీటి యొక్క సమాచారాన్ని ఏవైతే ఎన్ఫోర్స్మెంట్ శాఖలు ఉన్నాయో వాళ్ళందరికీ తెలియపరచవలసిందిగా మీ ద్వారా నేను కోరుతున్నాను. Thank you very much. ధన్యవాదములు.